నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా AP spot news లో ముఖ్యాంశాలు.
విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాం పాలకొండ రోడ్డులో Lakshminarayana agro industries rice mill వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అదే రైస్ మిల్లులో వాచ్మెన్ గా విధులు నిర్వహిస్తున్న ముత్యాలు అనే వ్యక్తి మృతి చెందాడు. గత నెల పద్నాలుగున లారీ డ్రైవర్లు మిల్లు వద్ద మద్యం తాగేందుకు ప్రయత్నించారు. ముత్యాలు నిరాకరించడంతో దాడికి పాల్పడ్డారు. ఘటనలో ముత్యాలును తీవ్రంగా గాయాలవడంతో ఆసుపత్రికి తరలించారు. ఇక అతని కొడుకు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు.
అలా తెచ్చా చూడు, నడు పట్టు ఇటు ఇటు ఎలా చూడు, అలా స్ట్రైట్ పెట్టి.
పేరు కోడూరు లక్ష్మీనాయుడు అండి. మా నాన్నగారి పేరు కోడూరు ముత్యాలనాయుడు. మేము పొనుగుటివలస నా నా గ్రామము. మా నాన్నగారు ఈ ఈ లక్ష్మీనారాయణ రైస్ మిల్ అనే ఈ మిల్లు వద్ద నైట్ వాచ్మెన్గా గత సంవత్సరంన్నర నుంచి పనిచేస్తున్నారండి. పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాడు మా నాన్నగారు ఇక్కడ వాచ్మెన్ డ్యూటీ విధులు నిర్వహిస్తున్నప్పుడు అర్ధరాత్రి ప పదకొండున్నర పన్నెండు ఆ సమయంలో రెండు ఓక లోడు లారీలతో లోడ్ చేయడానికి వచ్చారండి. ఆ లారీలు లోడ్ చేయని వచ్చిన వాళ్ళు ఇక్కడ మందు తాగుతామని చెప్పి మా నాన్నగారికి అడిగారు. మా నాన్నగారు ఇక్కడ తాగడానికి లేదు, ఇక్కడ తాగడానికి వీలు లేదు, రేపొద్దున్న నాకు ఇబ్బంది కలుగుతుంది, నా ఉద్యోగం ఇక్కడ ఉండదు అని చెప్పి చెప్తే, మీ నువ్వెవడో మాకు చెప్పేది, ఈ ఓనర్ మావాడు, నువ్వు నాకు చెప్పేది ఏంటని చెప్పి తాగి ఇక్కడ కర్రతో కర్రలతో ఇక్కడ ఉన్న దుక్కలతో పట్టుకొని తన్ని మక్కజారి దాని కర్రతో కొట్టి కింద పడేశారండి. పడేసిన తర్వాత అర్ధ మళ్ళీ మూడు గంటల సమయంలో వచ్చి మనిషి చనిపోయాడా బతికొండడని చూసి నీళ్ళు చల్లి ఆ మనిషిని అలాగ అక్కడ ఉన్న మంచం పైన అక్కడ వేసి పడేసి వెళ్ళిపోయారండి. తెల్లవారుజామున నేను నేను ప్రజెంట్ అయితే ఏలూరులో ఉంటానండి నేను నా ఉద్యోగ నిమిత్తం. ఆ రోజు ఉదయం ఆరు గంటలకి ఇక్కడ ఎవరో టీ వర్కర్ ఎవరో ఉండి టీ వర్కర్ ఫోన్ చేసి ఇక్కడ మీ నాన్న రక్తంతో కారి జారి పడిపోయినట్టున్నాడు, ఒకసారి వచ్చి చూసి తీసుకెళ్ళిపో అన్నారండి. నేను అలాగే అనుకొని చెప్పి మా నా మేనల్లుడైన చిరంజీవిని తీసుకు పంపిస్తే ఆయన మా నాన్నగారు చెప్పిన వ్యక్తి అంటే, నానా నా నన్ను కొట్టి పడేశారా, ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదురా, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళరా అన్నాడు. నేను హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్తే ఓనర్ అయినా ఎవరు ఈ మిల్లు ఓనరు తీసుకుని వెళ్ళి ఏం చేశాడంటే సెల్ఫ్ సెల్ఫ్ యాక్సిడెంట్ లెక్క రాసేసి వెళ్ళాడండి. నాకు తరువాత ఒక అరగంట తర్వాత అక్కడ ఏమి ఎమ్మెల్సీ చేశారా లేదా నేను అడిగితే, ఎమ్మెల్సీ లేదు సెల్ఫ్ చేశాం బాబు అని అన్నారండి. సెల్ఫ్ ఎలా చేస్తారు, ఏ విధంగా మీరు సెల్ఫ్ చేస్తారు, కొట్టేసి వెళ్ళిపోయిన దానికి మీరు సెల్ఫ్ ఎలా చేస్తారంటే, ఆ ఆ క్షణం సెల్ ఫోన్ ఎమ్మెల్సీ అనగానే విడిచిపెట్టి వెళ్ళిపోయాడండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, గత ఈ రోజు నిన్నటి ఆరో తారీఖు నిన్నటి వరకు అయింది. కానీ ఈ కేసు ఎమ్మెల్సీ అయింది ఏ రోజు? పద్నాలుగు పదిహేనో తారీఖు నాడు అయింది కేసు అని. ఆ రోజు నుంచి మూడో తారీఖు వరకు ఎఫ్ఐఆర్ ఎవరూ ఫైల్ చేయలేదండి. వాళ్ళకున్న లోపాయుక్తమైన నిర్ణయాలు లేకపోతే పైనుంచి రాజకీయ ఒత్తిడిలో దీనికి ఎవరో మన నాకు తెలియదు కానీ చేయలేదండి. చేయకపోగా బయట నుంచి వచ్చి ఇది నీకు జరగదురా, నువ్వే వేస్ట్రా, నీకు జరగదు, నువ్వు ఎటు తిరిగినా అవ్వదు అని చెప్పి నన్ను ఇలాగ నన్ను నడిపించారండి. సరే ఎంతవరకు వెళ్తుంది వెళ్తుందని నేను కేసు వరకు వెళ్తే కేసు కట్టారండి. అది మూడో తారీఖు నాడు కడితే జస్ట్ వన్ వన్ ఫైవ్ సెక్షన్తో, అది నాకు ఆ సెక్షన్ కూడా తెలియదు, అది మినిమం సెక్షన్ వేసేసి పంపించారు. మేము రేపు కోర్టులో మేము వేస్తాము, మీరు వెళ్ళిపోండి అనేసారు. అనేసినాక ఇంకా నా కర్మ ఇదే అనుకొని చెప్పి నేను నిన్న మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయానండి. సాయంత్రం ఫోన్ వచ్చిందండి. నేను ప్రశాంతి బండికి ఎక్కి నేను ఏలూరులో దిగాను, ఫోన్ వచ్చిందండి, మీ నాన్నగారు చనిపోయారండి. రావడం అండి. వచ్చినాక దీని గురించి నేను నన్ను ఎవడూ పట్టించుకోలేదు, నా వద్దకు ఎవరు వచ్చి కూడా నీకు ఇలాగ అయిందని కూడా లేదు. అందుకని నాకు న్యాయం జరగాలని ఈ మిల్లి ఓనర్స్ని అలాగే లారీ డ్రైవర్సు ఎవరైతే ఉన్నారో తక్షణమే వాళ్ళ రిమాండ్లోకి తీసుకొని కఠినంగా శిక్షించాలని నేను కోరుతున్నాను.
లారీ ఓనర్లు.
అది ఇంకో కూడా ఆ లారీ ఈ మిల్లు ఓనర్స్ వచ్చేంత వరకు ఈ బాడీని తీయొద్దని నేను చెప్తున్నాను. నాకు న్యాయం జరగాలని నేను కోరుతున్నాను.